కంటిపై గాటుతో కనిపించే ఈ మృగరాజు జీవితాంతం సవాళ్లతో పోరాడింది. స్థానిక సింహాలనే కాదు, వేటగాళ్ల దాడుల్ని సైతం ధీటుగా ఎదుర్కొంది. ఎదురులేని రారాజుగా నిలిచింది. ఆఫ్రికా ఖండం కెన్యాలోని మసాయి మారా నేషనల్ పార్క్లో స్కార్ఫేస్ లయన్ గురించి మనం చెప్పుకుంటున్నాం. ఈ సింహం ఓ టెర్రర్. మగ సింహాల మధ్య ఆధిపత్య పోరులో గెలిచి శత్రు గుంపులోని ఆడ సింహాలతో పాటు ఆ ప్రాంతాన్ని సొంతం చేసుకుంది. స్కార్ ఫేస్ లయన్ పద్నాలుగేళ్ల జీవితకాలంలో నూట ముప్పై మగ సింహాలను, నాలుగు వందలకు పైగా తోడేళ్లను హతమార్చింది. ఖడ్గమృగాలు, బలీయమైన మొసళ్లను చంపేసింది. సాధారణంగా సింహాలు హిప్పోల జోలికి పోవు. కానీ ఈ స్కార్ఫేస్ లయన్ ఓ మగ హిప్పోతో ఒంటరిగా పోరాడి గెలిచింది. సాధారణంగా సింహాల గుంపులో ఐదు నుంచి ఇరవై వరకు ఉంటాయి. కానీ ఈ మృగరాజు మాత్రం నూట ఇరవై సింహాలతో కూడిన పెద్ద గుంపుతో తిరిగేది. అందుకే మసాయి మారాలోని ఇతర జీవులకు ఈ కింగ్ అంటే హడల్. రెండు వేల పన్నెండులో ఓ గుంపులోని ఆల్ఫా లయన్తో జరిగిన పోరాటంలో కుడి కంటికి దాని పైభాగంలో లోతైన గాయమైంది. అదే పెద్ద ఘాటుగా మారిపోయింది. దాంతో దానికి స్కార్ ఫేస్ లయన్గా సందర్శకులు పేరు పెట్టారు. ఈ సింహం రెండు వేల ఇరవై ఒకటి జూన్ పదకొండున వృద్ధాప్యంతో మరణించింది. ఇప్పటికీ మసాయి మారా సందర్శనకు వచ్చేవారికి ఈ స్కార్ఫేస్ లయన్ డాక్యుమెంటరీ చూపిస్తారంటే దాని ప్రత్యేకతను అర్థం చేసుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్న ఈ మృగరాజు వీడియోలు సామాజిక మాధ్యమాల్లో కోట్లలో వ్యూస్ దక్కించుకున్నాయి. అడవుల్లో సింహాలు గరిష్టంగా పన్నెండేళ్లు బతికితే ఇది మాత్రం పద్నాలుగు సంవత్సరాలు జీవించింది. ఇదేం పెద్ద గొప్ప కాకున్నా బతుకున్నంతకాలం రారాజుగానే ఉండి సహజ మరణం పొందడమే విశేషం.